HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. శ్రీయన గౌరినా పరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమఃశివాయ యని పల్కెడు భక్తజనంబు వైదిక దయాయత కిచ్చమెచ్చు పరతత్వము గొల్చెద నిష్ట సిద్ధికిన్. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస పంచదశ దివసం పదిహేనవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథకు వశిష్ఠ మహర్షి కార్తీక దీపమాలార్పణ మహిమ కర్మనిష్ట చరిత్ర అనే పేరుంచాడు. వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, ఓ రాజా, కార్తీక మహాత్మ్యం ఇంకా చెప్తాను విను. దీనిని విన్నంతనే పాపాలన్నీ నశించి పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో హరిముందు నాట్యం చేసిన వాని పాపాలు నశించి వైకుంఠంలో హరి సమీపంలో నివసిస్తాడు. అంటే కార్తీక మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువు దేవాలయంలో శ్రీ మహావిష్ణువు ఎదుట నాట్యం చేస్తారో వారికి సామీప్య ముక్తి లభిస్తుంది అని అర్థం. హ్యక్కుర్యా నిత్యయాత్రాంచ కార్తిక్యాం విష్ణు మందిరే పదే పదేశ్వమేధస్య ఫలం ప్రాప్నోత్య సంశయ. అంటే కార్తీక మాసంలో ఒక నెల రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు విష్ణు ఆలయానికి వెళ్ళేవాడు వేసే ప్రతి ఒక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలాన్ని ఇస్తుంది అని అర్థం. కార్తీక మాసంలో విష్ణు ఆలయాన్ని దర్శించని వాడు రౌరవ నరకంలో, కాలసూత్ర నరకంలో పడతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ లక్ష దీపాలు వెలిగించిన వాడు విమానం ఎక్కి విష్ణులోకం పెడతాడు. ఆ విమానం చుట్టూ దేవతలు చేరి అతన్ని పొగుడుతుంటారు. కార్తీక మాసంలో భగవంతుని సన్నిధిలో ఆవు పాలు పితికే సమయం దీపం వెలిగించిన అతడు పుణ్యాత్ముడవుతాడు. ఆవు పాలు పితికే సమయం గోదోహన కాలం. ఆవు యొక్క సీరము పొదుగుకు ఉండే నాలుగు సీరాల్లో ఒక సీరాన్ని పట్టుకొని లాగితే పాలు వెలుపలికి వస్తాయి. అలా వెలికి వచ్చిన పాలు సీరము నుండి కుండలో పడేంతసేపు దీపం వెలిగించిన, అత్యల్పకాలం దీపం వెలిగించిన అతడు పుణ్యాత్ముడవుతాడు.
కొంతమంది అంటారు ఆవు పాలు పితికే సమయం అని, కానీ ఇది సమంజసంగా అనిపించదు. ఎందుకంటే ద్వాపర యుగంలో నందగోపుని మందలో ఉండే ఆవులు ఒక్కొక్కటి కుండలకు కుండలు పాలు ఇచ్చేవట. అన్ని పాలు పిండడానికి ఎంత సమయం పడుతుంది? భాగవతంలో శుకమహర్షి గురించి చెప్తూ ఈ శుకమహర్షి ఆవు పాలు పితికేంత సమయం కూడా ఒక్కచోట ఉండడు అని చెప్తాడు. గోదోహన సమయం కూడా ఒక చోట నిలవడు అని చెప్తాడు. అంటే కుండల కుండల పాలు పిండేంతసేపు ఈ మహర్షి ఒక చోట ఉంటాడా? ఇతడు జీవన్ముక్తుడు, ఎక్కడా ఒక చోట ఉండేవాడు కాడు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది గోదోహన కాలం అంటే ఆవు పాలు సీరము నుండి బయలుదేరి కుండలో పడేంత అత్యల్ప సమయం, క్షణం కన్నా తక్కువ సమయం అని అర్థం చేసుకోవాలి. ఆ గోదోహన కాలం, ఆవు పాలు పితికే సమయం హరిముందు దీపం వెలిగిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందట. కార్తీక మాసంలో ఇతరులు పెట్టిన దీపాన్ని బాగు చేసి వెలిగించిన వాని పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపం కొండెక్కితే దానిని తిరిగి వెలిగించిన వాడు చేసిన దారుణమైన పాపాలు కూడా నశిస్తాయి. ఓ మహారాజా, ఈ విషయంలో ఒక కథ ఉంది, విను. ఈ కథ విన్నంతనే పాపాలు నశిస్తాయి. ఓ రాజా, సావధానంగా విను అని వశిష్ఠ మహర్షి కార్తీక దీపమాల అర్పణ మహిమ కర్మనిష్ట చరిత్రము అనే కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము సరస్వతీ నదీ తీరంలో దీపధూప నైవేద్యాలు లేక శిథిలమైపోయిన ఒక విష్ణు ఆలయం ఉండేది. ఎప్పటిది కథ? సరస్వతీ నది బహిర్వాహినిగా ప్రవహించే కాలం నాటిది. ఇప్పుడు సరస్వతీ నది అంతర్వాహిని, అది బయటికి కనిపించదు. గంగా, యమున, సరస్వతులు మూడు ప్రయాగలో కలుస్తాయని చెప్తారు. గంగా, యమునా నదులు బయటికి కనిపిస్తుంటాయి. ఈ సరస్వతీ నది అంతర్వాహిని అంటారు. అంటే కనిపించకుండా ప్రవహించేది. సరస్వతి అంతర్వాహినియే కదా. మానవుని మేధస్థం, మానవుని హృదయస్థంలో ఉండేదే సరస్వతి. ఇప్పుడు ఈ నది అంతర్వాహినిగా ఉంటుంది. ఈ కథ జరిగిన సమయంలో సరస్వతీ నది బహిర్వాహిని, మిగతా నదుల్లాగే బయట ప్రవహిస్తూ ఉండేది. అప్పటి కథ, ఎన్ని యుగాల పూర్వం కథను.
ఆ సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన మహావిష్ణువు ఆలయం ఉండేది. కార్తీక స్నానం చేయడానికి కర్మనిష్ఠుడు అనే ఒక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరానికి వచ్చాడు. ఆ ప్రదేశంలో ఉండే ప్రశాంతతకు ఆనందించి ఈ ప్రదేశం తన తపస్సుకు అనుకూలంగా ఉంటుందని సంతోషంతో ఆ జీర్ణ దేవాలయం దుమ్ము దులిపి నీటితో కడిగి సమీపంలో ఉండే గ్రామానికి పోయి నూనె తెచ్చి పన్నెండు ప్రమిదలతో దీపాలను వెలిగించి ఆ యతి తపస్సు మొదలుపెట్టాడు. ఇలా ప్రతిరోజు పన్నెండు ప్రమిదలు వెలిగించి తపస్సుకు కూర్చునేవాడు. ఇలా ఉండగా కార్తీక మాసం శుద్ధ ద్వాదశి రోజు రాత్రి ఒక ఎలుక ఆహారం కోసం తిరుగుతూ శ్రీ మహావిష్ణువుకు ప్రదక్షిణ చేసి మెల్లగా దీపాల దగ్గరికి వచ్చింది. ఈ ఎలుక వచ్చేసరికి ఆ యతి ఆ యతి వెలిగించిన పన్నెండు దీపాలలో ఒక దీపం కొండెక్కింది. అందులో కొంత నూనె ఉండగానే కొండెక్కింది. ఆ ఎలుక ఆ ప్రమిదలోని నూనె తాగింది. అందులో ఉండే ఒత్తిని తినే పదార్థమేమో అనుకుని, ఆహారమేమో అనుకుని నోటితో పట్టుకొని పైకి తీసింది. వెంటనే పక్కనే వెలుగుతున్న ఒక ప్రమిదలోని జ్వాల ఈ ఒత్తికి అంటుకున్నది. ఎలుక భయపడి ఆ ఒత్తిని కిందికి వదిలేసింది. అది వెళ్ళి మళ్ళీ ఆ ప్రమిదలోనే పడింది. ఏం జరిగింది? కార్తీక మాసంలో యతి వెలిగించిన ప్రమిదలో కొండెక్కిన దీపాన్ని ఎలుక మళ్ళీ వెలిగించింది. ఇది మహత్తరమైన పుణ్యకార్యం. దాంతో ఆ ఎలుకకు పూర్వజన్మ కర్మలన్నీ నశించాయి. ఆ రాత్రి ఎలుక హరిసన్నిధిలోనే మృతి చెందింది. వెంటనే దానికి దివ్య శరీరం లభించింది. ఇంతలో ఆ యతి తపస్సు నుండి బయటకు వచ్చి తన ఎదురుగా ఉన్న ఆ దివ్య పురుషునితో, నీవు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. దానికి ఆ దివ్య పురుషుడు, మహాత్మా, నేను ఎలుకను, గడ్డిలో గింజలు తింటూ ఉండేదాన్ని. ప్రతిరోజు ఈ దేవాలయంలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాను. నేను చేసిన ప్రత్యేక పుణ్యమంటూ ఏమీ లేదు. అలాంటి నాకు ఈ దుర్లభమైన మోక్షం ఎలా లభించింది? నాకు ఆ నీచమైన ఎలుక జన్మ నుండి ఎలా విముక్తి లభించింది? దయచేసి నాకు చెప్పండి. సర్వజ్ఞులైన మీరు తెలుసుకోలేని విషయం అంటూ ఏమీ లేదు. నేను మీకు దాసుణ్ణి, శిష్యుణ్ణి, మీ దయకు పాత్రుణ్ణి అని పరిపరి విధాలుగా వేడుకున్నాడు.
దాంతో ఆ యతి తన జ్ఞాననేత్రంతో అంతా గ్రహించి ఇలా చెప్పసాగాడు. ఓయి, నీవు పూర్వజన్మలో బాహ్లిక దేశంలో నివసించే బ్రాహ్మణుడవు. నీది జైమిని గోత్రం. నీ పేరు బాహ్లికుడు. అంటే దేశం పేరు, వ్యక్తి పేరు రెండు ఒకటే. నీకు నీ కుటుంబాన్ని పోషించడం తప్ప మరో పనేమీ లేదు. స్నానం సంధ్యా విడిచి, అగ్నిహోత్రాన్ని విడిచి, వేదాధ్యయనాన్ని మంటగలిపి ఆశతో వ్యవసాయం చేస్తూ తోటి బ్రాహ్మణులను నిందించేవాడివి. దేవతా పూజలు చేసేవాడివి కాదు. శ్రాద్ధ భోజనం తినేవాడివి. నిషిద్ధ దినాలలో రాత్రి భోజనం చేసేవాడివి. ఎవరైనా సంధ్యావందనం తపస్సు చేస్తుంటే వారిని చూసి హేళన చేస్తూ నవ్వేవాడివి. నీ భార్య చాలా అందగత్తె. ఆమె సహాయం కోసం నీవు ఒక దాసిని నియమించావు. ఇక ప్రతిరోజు ఆ దాసితో మాట్లాడుతూ, దాన్ని తాకుతూ, దానితో హాస్యాలాడుతూ దాన్ని పోషిస్తుండేవాడివి. దాని వ్యామోహంలో పడిపోయావు. నీ పిల్లలకు అన్నం కూడా దాసితోనే పెట్టించేవాడివి. అంతేకాదు, బ్రాహ్మణుడవైన నీవు పాలు, పెరుగు, నెయ్యి, వెన్న అమ్ముకొని ధనం సంపాదించేవాడివి. ఈ విధంగా నీవు చాలా డబ్బు సంపాదించావు. నీవు తినలేదు, ఇతరులకు దానం చేయలేదు. నీవు సంపాదించిన ధనమంతా నేలలో దాచిపెట్టావు. చివరకు నీవు మరణించావు. నీవు చేసిన పాపాల కారణంగా నరకంలో అనేక శిక్షలు అనుభవించి తిరిగి భూమిపై ఎలుకగా జన్మించావు. ఈరోజు దైవవశం వల్ల నేను వెలిగించిన దీపాలలో ఒకటి నశిస్తే దాన్ని నువ్వు అనుకోకుండా వెలిగించావు. దాంతో నీకు ఎలుక రూపం పోయి దివ్యమైన ఈ రూపం వచ్చింది. ఓ బ్రాహ్మణుడా, ఇకనైనా నీవు హరిభక్తి కలిగి ఉండు. ఇకనైనా నీవు కార్తీక వ్రతాలను చేయి, శాశ్వతంగా వైకుంఠంలో ఉంటావు అని చెప్పాడు. యతి చెప్పిన ఆ మాటలు విన్న ఆ ఎలుక పురుషుడు యతికి నమస్కరించి అతని ఆజ్ఞ తీసుకొని సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజులు స్నానం చేశాడు. ఆ మహిమ చేత, ఆ స్నాన మహిమ చేత గొప్ప జ్ఞానం పొంది పదేళ్ల పాటు ప్రతి సంవత్సరం కార్తీక వ్రతం చేసి చివరకు హరి సాయుధ్యం పొందాడు. కాబట్టి కార్తీక ద్వాదశి నాడు భగవత్ సేవా పరాయణుడై స్నాన దాన పూజాధికాలు దీపమాలార్పణం చేసిన వాడు హరికి ప్రియుడై సాయుధ్యముక్తిని పొందుతాడు.
మహారాజా, ఇది కార్తీక మహాత్మ్యంలోని కార్తీక దీపమాలార్పణ మహిమ కర్మనిష్ట చరిత్ర అనే కథ అని వశిష్ఠ మహర్షి ఈ పదిహేనవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే పంచదశాధ్యాయ సమాప్త. రేపు కార్తీక మాసం పదహారవ రోజు. మనం తెలుగు వాళ్ళం, చాలా తెలివైన వాళ్ళం. ఎక్కడెక్కడ అనుకూలమైన విషయాలు ఉంటాయో అవన్నీ మనం ఆచరిస్తాం, పాటిస్తాం. దక్షిణ భారతదేశ విధానంలో కార్తీక మాసాన్ని మొదలుపెట్టుకొని ఉత్తర దేశం వాళ్ళు పాటించే విధానంలో దీన్ని ముగిస్తాం. దీపోత్సవాలు చేసేవాళ్ళు, కోటి దీపోత్సవాలు చేసేవారు, నిత్య దీపోత్సవాలు చేసేవారు, ప్రతిరోజు ఉదయాన్నే ప్రాతస్నానం చేసేవాళ్ళు చాలామంది నిన్నటితో ఆ కార్యక్రమాలకు స్వస్తి పలికి ఉంటారు. అందరూ కాదు, కొందరు. ఈ నెల రోజుల పాటు ప్రతినిత్యం ప్రాతస్నానం, దీపదానం, భగవదర్చన చేసే మహనీయులు ఎందరో ఉన్నారు. ఇక కార్తీక మాసంలో నిత్యం చేసే స్నాన దాన జపాలు కొనసాగిస్తూనే ఉండాలి. ప్రాతకాలమే స్నానం చేయాలి. వీలైతే నది స్నానం, లేదంటే స్నానాల గది స్నానం. స్నానం చేసే నీటినే గంగాజలంగా భావించి గంగా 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 అని మూడు మార్లు స్మరించి ఆ జలాన్ని స్పృశిస్తే ఆ జలం గంగా జలమంత పవిత్రంగా మారుతుందని మనం గతంలోనే చెప్పుకున్నాం. వీలైతే, కుదిరితే, చదవగలిగితే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చదువుకొని స్నానం చేసిన గంగా స్నాన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ స్నానాన్ని మానవద్దు, ఈ దానాన్ని మానవద్దు, ఈ దీపదానాన్ని మానవద్దు. కార్తీక మాసంలో చేసే అత్యంత స్వల్పమైన మంచి పని కూడా ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ మంచి పనులు మానొద్దు. కనిపించిన యాచకునికి తృణమో పణమో సమర్పిద్దాం. ఈ కార్తీక మాసం యొక్క ఫలాన్ని విశేషంగా పొందుదాం. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।